అంటే అమావాస్య ధ్యానాలు అంతే. అలా పేరు తెచ్చుకొని ఎదిగి ఎదిగి ఎంతో ఎదిగారు. ఎదిగే కొద్దీ ఒదుగుతున్నారు. అది నేర్చుకోవాలి పవన్ సార్ దగ్గర మనము. ఎదిగే కొద్దీ ఒదగాలి అనేది. అలాంటి పవన్ సార్ మనకి ప్రతి నెల ఇలాగా రావడం అనేది మన అదృష్టము. కాబట్టి ఎంతో కాంతి ధ్యానం అంటే అది ఎంత పవర్ఫుల్, నేను చేస్తూ ఉన్నాను కాబట్టి నాకు తెలుసు అది. ఆ ఎనర్జీస్ తీసుకున్నాము ఈరోజు.
అందరు చేశారు, అందరు హీలింగ్ చేసుకున్నారు, ఆరోగ్యంగా జీవిస్తున్నారు. ఒక అద్భుతమైన ఎక్సర్సైజ్ ఇది. ప్రతిరోజు మేము తెల్లవారుజామున నాలుగున్నర గంటలకి నుంచి ఆరున్నర గంటల వరకు కాంతి ధ్యానం చేపిస్తున్నాం. దాంట్లో ఇక్కడ కొంతమంది వస్తున్నారు ధ్యానానికి. అగస్తేశ్వర జూమ్ వేదికకు అందరు వస్తున్నారు. చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ ఈ యొక్క దీన్ని అందరూ సద్ సద్వినియోగం చేసుకోండి. క్లాస్ అయిపోయిన తర్వాత ఐదు నిమిషాలు అద్భుతమైన సబ్జెక్ట్ ఉంటుంది. ఈ మధ్యనే అద్భుతంగా మేము మరణించక ముందే మరణించాలి అనే అద్భుతమైన సబ్జెక్ట్ని పదమూడు చాప్టర్లు వివరించుకున్నాం. తటవర్తి వీరరాఘవరావు గారు అందించిన అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని మరణించక ముందే మరణించాలనే పుస్తకంలో జ్ఞానాన్ని తీసుకొని అద్భుతంగా వివరించారు. మరి అదేవిధంగా ఒక యోగి ఆత్మకథ అద్భుతమైన వర్క్షాప్ జరిగింది పదకొండు రోజులు. తర్వాత ఇంకా అద్భుతమైన మాస్టర్స్ వస్తున్నారు ఈ అగస్తేశ్వర జూమ్ వేదికను. అందరూ ఇంట్లో సద్వినియోగం చేసుకుని అందరికీ స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, యూట్యూబ్లో వస్తుంది ప్రతిరోజు. సద్వినియోగం చేసుకోండి. ప్రతిరోజు రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిదిన్నర దాకా క్లాస్ ఉంటుంది. తొందరలో సీతాయనం పదకొండు రోజులు ఉంటుంది, మిర్తార్ పదకొండు రోజులు ఉంటుంది. చాలా అద్భుతమైన సబ్జెక్టులు ఉన్నాయి. ఎంతో జ్ఞానం తెలుసుకోవచ్చు మనం. మనం ఎక్కడ ఇరుక్కుపోయినాం, దాంట్లో నుంచి ఎలా బయటకు రావాలనే తెలుసుకోవచ్చు. ఏం ఆలోచిస్తే ఏం జరుగుతుంది, ఏం ఆలోచించకపోతే ఏం జరగదు. మనం ఆలోచించి మన జీవితాన్ని మనం నాశనం చేసుకుంటున్నామా, మంచి చేసుకుంటున్నామా అని చెక్ చేసుకోండి. మంచి ఆలోచనలు చేయాలి. మనం మాట్లాడితే అద్భుతమైన మాటలు మాట్లాడాలి. మనం వింటే అద్భుతమైన మాటలే వినాలి. మనం చూస్తే మంచి చూపులే చూడాలి. ఇవన్నీ వస్తాయి. ఈ ఆత్మ పూర్ణాత్మగా ఎదిగిపోవడానికే ఈ భూమి మీదకి వచ్చింది. అదే మోక్షం అంటే గుర్తుపెట్టుకోండి my dear friends, ఇంకా వేరేదేం లేదు. మనం పూర్ణాత్మ నుంచి వెలువడిన అంశాత్మలం మనం. అంశాత్మ పూర్ణాత్మగా తిరిగి వెళ్ళాలి పైకి అంటే ఇక్కడ ధ్యాన సాధన చేయాలి, సజ్జన సాంగత్యం చేయాలి, ధ్యాన ప్రచారం చేయాలి, శాకాహారం చేయాలి.
ఇవన్నీ చేస్తేనే ఈ ఆత్మ పూర్ణాత్మగా ఎదుగుతుంది. My dear friends, అద్భుతంగా పత్రిజీ గారు చాలా ఈజీగా సులభంగా మనకి మోక్షం ఏ విధంగా పొందొచ్చని అనేది ఈ నాలుగు చేస్తే మోక్షం వస్తుందని అద్భుతంగా వివరించారు పత్రిజీ గారు. అంత అద్భుతమైన గురువు మనం దొరికారంటే మనం ఎంత అదృష్టవంతులం. ఈ భూమి మీద ఆయన ఉన్నప్పుడు మనం ఉన్నామంటే మన జన్మ ధన్యం. ఈ జన్మ చివరి జన్మ అంతే మన అందరికీ. My dear friends, అందరికీ ధన్యవాదాలు. అమావాస్య ధ్యాన శుభాకాంక్షలు అందరికీ, రైతు దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు రైతు దినోత్సవం. రైతులందరూ ధ్యానం చేసి అద్భుతంగా పంటలు పండిస్తే ఆ పంట మనం తింటే, ఆ వరి మనం తింటే, ఆ బియ్యం మనం తింటే ఆ అన్నం ఎలా ఉంటుంది ఇంకా. సో మనం ఈరోజు రైతు దినోత్సవ శుభాకాంక్షలు.